హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఇడ్లీలోకి చేసుకునే pallichutney అండి, ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. ఇది దీనికోసం నేను ఒక మిక్సీ జార్ తీసుకొని నేను ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి వేయించుకున్న పల్లీలు ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వరకు పుట్నాల కూడా పప్పు వేసుకుంటున్నానండి, పుట్నాల పప్పు. ఇది సేమ్ పల్లీలు ఎంత వేసుకున్నాం అంతే వేసుకోవాలి. ఒక ఐదు వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పుదీనా అండి, ఫ్రెష్ పుదీనా కడుక్కొని వేసుకుంటున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. దీనిని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకుంటున్నాను. ఇంత సాఫ్ట్గా కావాలండి పచ్చడి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. దీన్ని ఇలానే తినేయచ్చు, లేకపోతే ఇందులోకి పోపు పెట్టుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇందులోకి పోపు పెడుతున్నాను. ఒక చిన్న కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇవి వేగాక ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటున్నా. అంతే అండి, పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పచ్చడిలోకి వేసుకోవాలి. చూడండి, కలర్ అయితే ఎంత బాగా వచ్చిందో పచ్చడి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. దోశలో అయినా, ఉప్మాలో అయినా, ఇడ్లీలో అయినా చాలా బాగుంటుంది పచ్చడి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు చేసిన ఇలానే చేస్తాను. ఇప్పుడు నేను ఇడ్లీలోకి సర్వ్ చేసుకుంటున్నాను. ఇడ్లీ రెసిపీ కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, చూసేయండి ఎవరన్నా చూడాలనుకుంటే. చూడండి, ఇలా పచ్చడి తీసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.